Hello guys, welcome back to N D trends Guntur. ఇప్పుడు కలెక్షన్ చూసుకున్నారు కదా, సో ఇదంతా కూడా మనకి నేరా కట్టు ఆలియా కట్టు వచ్చింది కదా, సో అదే సేమ్ కలెక్షన్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, మళ్ళీ బేల్ అయితే వచ్చేసినాయి. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఎవరు మిస్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
డెబ్బై రెండు A B Vaishnavi complex, shop number డెబ్బై రెండు ఏబి చెప్పారు, అది Guntur లో ఉంటుంది, ఏ బ్లాక్లో ఉంటుంది.
ఓకే
మా దోస్తు
ఓకే
అందే శివకుమార్, ఓకేనా, పద్మశాలి, Mangalagiri లో ఓన్ రాగి సొంతంగా చేస్తారు.
శివకుమార్ పద్మశాలి నేత, సొంతంగా నేత అనేది.
కాకపోతే ఏంటంటే అప్పులు ఇచ్చి ఇబ్బంది పడుతున్నారు పాపం.
ఓకే
అప్పులు లేకుండా నాకు సలహా అడిగాడు, అంతేగా అడిగింది, సలహా అడిగాడు.
అంతే.
రామన్న కొంచెం హెల్ప్ చేస్తావా అన్నాడు. ఏందమ్మా ఇలా కొద్దిగా ఒక బిట్టు వదులుదాం ఈ వీడియోలో అన్నాడు. ఎందుకంటే నాకు దోస్తు అయిన ప్రాణమైన, నేను సంవత్సరం బాకీ ఇచ్చిన అడగడు నన్ను, రెండు సంవత్సరాలు ఇచ్చిన అడగడు.
ఓకే
ఎందుకంటే ప్రేమ స్నేహం అది, అన్నదమ్ముల కన్నా స్నేహమే ముఖ్యం అంటారు. ఆ స్నేహమే ఇప్పుడు కాపాడుతుంది. ఆ తప్పు నాకు లేకపోయినా హెల్ప్ చేశారు.
ఓకే
ఈరోజు స్థాయికి ఉన్న హెల్ప్ అడగలను కానీ బాధ తీస్తుంది. అడిగా ఏందమ్మా అంటే ఇలా ఇదన్నా ఇదన్నా అన్నాడు. ఓకే, నెక్స్ట్ వీడియో పెడతాం, సక్సెస్ అయింది అనుకో నెక్స్ట్ మా శివకుమారే వీడియోలు ఇచ్చేస్తారు.
okay
ఓకేనా?
ఓకే.
ఇది pure handloom
okay pure అండి. మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్న?
ఒరిజినల్
ఆ! దొరుకుతాయి. ఎన్నైనా ఇస్తాను.
ఎన్నైనా ఇస్తారు. అంటే ఐటమ్ ఏమైనా శారీస్ కానీ లేదంటే?
శారీస్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్ ఉంటాయి.
ఓకే, ఓన్లీ ఫ్యాన్సీ వేరు, నేతే ప్యూర్.
ఆహ్, పట్టు చీరలుంటాయి. ఓ పట్టు చీరలు. పట్టు పట్టు చీరలు ప్యూర్ ఉంటాయి. అట్టనే ప పట్టు డ్రెస్ మెటీరియల్ ఉంటాయి.
ఓకే,
ఆహ్, హ్యాండ్లూము కాటన్ ఉంటది.
Handloom cotton.
Handle cotton.
So ఇప్పుడు వచ్చేసరికి ఐటమ్ వచ్చేసరికి material.
మెటీరియల్. ఇది material
Material dress material.
Okay,
ఇది ఓన్లీ టాప్ అండి.
టాప్
ఈ టాప్ కూడా రెండున్నర మీటర్ వస్తుంది.
రెండున్నర metre top. Okay,
రెండున్నర మీటర్ వస్తుంది. మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒళ్ళు ఎంత కావాల్సి వస్తుందా సన్న వాళ్ళకి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి అవి వస్తుంది.
ఆ! ఆ! వచ్చిద్ది. ఆ! ఎవరికైనా వచ్చిద్ది.
ఓకేనా?
రెండున్నర metre.
three by fourth hands వస్తాయి.
Three బై ఫోర్త్ వేసిన వస్తుంది.
ఆ!
ఓకే,
ఓకేనా? ఇది అంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రావు అని చెప్పేసి ఇది కింద పార్ట్, ఇది ఏమో సెంటర్ పార్ట్ వస్తుంది.
సెంటర్ పార్ట్.
అంతేగా.
అంతే.
ఇదిగోండి ఈ విధంగా వస్తుంది దుప్పటా. ఇది
సో ఇదంతా కూడా original,
Okay. ఆ! Patch
pure
hundred percent patch ఒరిజినలే, cotton కూడా original, pure cotton.
patch patch work plus cotton, pure cotton.
And chunni
Handloom.
చున్నీ చూడండి, దుప్పటా
dupatta
ఆ!
ప్యూర్ కాటన్. ఇది కూడా
pure cotton.
Pure cotton print print.
Okay,
Silk అంటే ఏది ఉండదు, హండ్రెడ్ Percent చెప్పాక పద్మశాలి అని నా దోస్తు అని చెప్పా.
hundred percent. Okay,
ఇదిగోండి ఇది two and half two and half
సో ఇది వచ్చేసరికి ఇది కూడా రెండున్నర, two and half.
Two and half.
Okay
two forty అనుకోండి. పది points ఏముంది, తక్కువ ఇచ్చి ఎక్కువ పెట్టచ్చుగా, ఎక్కువ చెప్పి తక్కువ ఇవ్వకూడదుగా.
okay,
బాటమ్ ఎన్ని మీటర్లు
రెండు మీటర్లు.
రెండు మీటర్ల ప్యాంట్, పటియాల ప్యాంట్ చున్నీ వస్తుంది, పటియాల ప్యాంట్ వస్తుంది.
ఆ!
అంటే కొంచెం ఫ్రీగా, అంటే కుర్చీలు వస్తాయి కదా, పన్నా
ప్యాంటు. ఫ్రీగా. ఆ! ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు.
ఓకే, ప్రాబ్లం.
పెద్ద చిన్న పన్నా ఇది.
చీర పన్నా.
చీర పన్న
ఓకే, శారీ పన్నా అంటే ఇది నాకు ఐడియా లేదు కాబట్టి అడిగి మళ్ళీ చెప్తున్నాను.
చీర పన్నా. చీర. ఆ!
శారీ పన్నా ఇది కూడా ప్యూర్ కాటనే.
ప్యూర్గా
Pure cotton.
ఎందుకంటే ఇది ఒకటే మిల్లు, ఇది ఒకటే మిల్లు, ఇది ఒకటే మిల్లు, దారం ఒకటే, ఐటమ్ వేరు.
దారం ఒకటి.
అంటే దీన్ని సపరేట్ చేస్తారు, దీన్ని సపరేట్ చేస్తారు. ఓకేనా? ఇది జస్ట్ ఇలా వస్తుంది. ఒకటి ఓపెన్ చేయమంటే వచ్చింది
ఓకే, అంటే కొంతమంది ఏంటంటే మనకి
ఆ! ఓపెన్ చేయండి.
పర్లేదా?
ప్యాంటు అను చున్నీ వచ్చేసరికి సిల్క్ ఇస్తారు.
ఓపెన్ చేయండి.
సో ఇప్పుడు వచ్చేసరికి సిల్క్ లేదండి, ప్రతిదీ కూడా ప్యూర్ కాటన్తో అయితే వస్తుంది అనమాట.
ఇదిగోండి
ప్రతిదీ హ్యాండ్లూమ్.
ప్రతిదీ హ్యాండ్లూమ్ టెస్టే. అండ్ చున్నీ చూసుకోండి, మీకు దగ్గరగా క్వాలిటీ కూడా చూపిస్తాను అనమాట. అండ్ ఈ విధంగా వీవింగ్ అనేది ఇదంతా కూడా
షోరూంలో వచ్చి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు అమ్ముతున్నారు.
పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు.
మన దగ్గరకు వస్తే పోయటమే, కోతే కోత.
లేవ పోయితలే.
ఏడు వందల యాభై రూపాయలు యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు. ఓకే,
మీకు ఆర్డర్ కావాలన్నప్పుడు నాకు ఒక వన్ డే ముందు చెప్పండి.
వన్ డే ముందు అయితే చెప్పాలి. ఓకే,
ఎందుకంటే అక్కడ మన దగ్గర అదే మగ్గం మగ్గం దగ్గర
అవైలబుల్గా ఉండాలి.
మగ్గాల మీద
ఏమున్నాయో అవి మీ ఫోటోలు వస్తాయి. కన్ఫామ్ అంటే చెప్తే మనీ వేస్తే మీకు డిస్పాచ్ చేస్తాం.
ఓకే, షిఫ్టింగ్ ఎక్స్ట్రా ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి, ఒకటే రేటు.
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకేనా? ఇదిగోండి,
అండ్ సింగిల్ అయినా సరే అదే రేటు, హోల్సేల్ అయినా అదే రేటు అన్న.
అంతే.
అవును,
ఓకే ఓకే.
ఫస్ట్ వీడియో కదా, సెకండ్ మనం చేంజ్ అవుతాం కదా.
సో నిజంగా ఇవే ఇవే త్రీ పీస్ సెట్స్ నార్మల్గా ఎయిట్ హండ్రెడ్ అమ్మే వాళ్ళు ఉన్నారండి, థౌజండ్ అమ్మే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మే వాళ్ళు ఉన్నారు. బట్ మన దగ్గర వచ్చేసరికి ఒకసారి ఇది కూడా చిన్న ఓపెన్ చేద్దాం. మన దగ్గర వచ్చేసరికి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ మీకు నిజంగా ఒకటి అనేది ఎవరు అడగరండి, ఎందుకంటే చాలా మంది అఫీషియల్స్గా కానివ్వండి, లేదంటే టీచర్స్ టైప్లో కానివ్వండి, లేదంటే లాయర్స్ కానివ్వండి, కొద్దిగా సాఫ్ట్వేర్లో హెవీ అంటే కొద్దిగా పెద్ద మనుషులు కానివ్వండి, ప్రతి ఒక్కరు పంజాబ్ డ్రెస్సులు చాలామంది అడిగేదే. మీకు అందులో cotton, pure cotton, hundred percent cotton అనమాట. అండ్ ఇది చూసుకుంటే ప్రతిదీ నెక్ వస్తుంది. అండ్ మీకు టాప్కి వచ్చేసరికి డిజైన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి డిఫరెంట్గా వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ ఇది చూసుకుంటే ఈ ప్యాంటు అండ్ ఇది దుప్పటా అనమాట. దుప్పటా ప్రతిదీ కూడా మీకు ప్లెయిన్ అయితే రాదు, ప్రతిదీ డిజైన్ వస్తుంది అనమాట ఈ విధంగా. మీకు ప్రతి దానిలో ఇప్పుడు వచ్చేసరికి ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయన్నా?
టెన్ ఇంకా ఒక ఒక్కోసం అంటే మీకు ఓకే అంటే మీకు స్క్రీన్ షాట్ ఫోటోలు పంపిస్తారు సార్, అది చూసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసరికి పది ఉన్నాయి. ఓకే, సో మీరు ఐటమ్ శాంపిల్స్ చూసుకోండి.
అంతేనా?
ప్రజెంట్ అయితే మీకు ఇట్లా కావాలి అన్నా కూడా, మీకు ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకోటి వచ్చేసరికి ఇవి ఇప్పుడు పది ఉన్నాయి కదన్నా, వీటిలో కలర్స్ వస్తాయా ఒక్కొక్క డిజైన్లో?
కలర్స్ సేమ్ ఇవే రిపీట్ వస్తాయి, ఇవే రిపీట్ వస్తాయి, కొన్ని మారుతూ ఉంటాయి.
ఇవే రిపీట్ వస్తాయి. ఓకే, కొన్ని మారుతూ ఉంటాయి. సో మీకు ఒక అంటే ఎప్పుడు ఐటమ్ అప్పుడే అండి, ఎందుకంటే మగ్గం అనేది ఒకసారి తయారీ అయిందంటే తర్వాత మళ్ళీ తయారు చేయరు, ఎందుకంటే ఆ మోడల్ అనేది ఆగిపోతుంది కాబట్టి.
ఈ ఈ కలర్ సెట్ వచ్చే వాళ్ళకి పది వస్తాయి, పది వస్తాయి.
పది వస్తాయి.
ఆ డిజైన్లో పది వస్తాయి,
ఈ సేమ్ ఇలానే కలర్స్
ఓకే, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ పది కలర్స్ వస్తాయి.
పది కలర్స్ సేమ్, అంటే ఈ కలరే పది వస్తాయి,
సో ఏ డిజైన్ ఏ సెట్ కావాలంటే ఆ సెట్.
సేమ్ కలర్ పది వస్తాయా?
సేమ్ కలర్ పది వస్తాయి.
ఓకే.
ఓకే,
ఒక యూనిఫామ్ కావాలన్నా సరే మీకు ఫైవ్ కానీ టెన్ కానీ అవైలబుల్ ఇస్తారు.
సో అలాగే శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నా?
శారీస్ కూడా ఇస్తాం.
శారీస్ కూడా ఇస్తారు.
శారీస్ వచ్చాక ఒక కలర్కి ఫైవ్ ఇస్తాం.
ఒక కలర్ అంటే ఒక పది కావాలన్నా ఇరవై కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తాం,
ఎన్ని రోజుల ముందు చెప్పుకోవాలి?
కొంచెం టైం పడుతుంది అది సుమారు వారమా టెన్ డేస్
కొంచెం టైం పట్టింది, ఒక ఒక టెన్ డేస్
ముందు అడ్వాన్స్ తీసుకోవాలా?
ఒక టెన్ డేస్.
అడ్వాన్స్ తీసుకోవాలి.
ఓకే, సో
అడ్వాన్స్ తీసుకున్నాక మీకు సప్లై చేస్తాం.
ఎందుకంటే తర్వాత మనం నో అనకూడదు.
అంటే మగ్గం మీద తయారు చేపియాలిగా. అది
ఓకే, ఇది వచ్చేసరికి కోలాటానికైనా సరే మీకు లేదు ఒక డ్రెస్ కోడ్ కావాలి, లేదంటే ఇప్పుడు చాలామంది టెంపుల్స్కి వెళ్తున్నా, లేదంటే ఏదైనా వెకేషన్ ఉన్నా, లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా ఎవరైనా చాలామంది డ్రెస్ కోడ్ అనేది అడుగుతున్నారండి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ దాకా, అంటే పెద్ద హై రేంజ్ నుంచి లో పీపుల్ అంటే బిలో యావరేజ్ వాళ్ళకి ఒకటే కావాలన్నప్పుడు మీకు ఒకటే కలర్ శారీ, ఒకటే కలర్ పంజాబీ డ్రెస్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే సొంత తయారీ కాబట్టి మీకు అదే డిజైన్ అదే స్టైల్లో మీకు చేసిస్తారు. కాకపోతే మీరు అనేది టైం అనేది ఇవ్వాలి కంపల్సరీ. ఒక మినిమం ఒక వారం రోజులు అయితే పడుతుంది అనమాట.
ఒకటి రెండు అంటే డిజైన్ మారుతుంటాయి, యూనిఫామ్ కాబట్టి కొంచెం టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుంది,
ఎందుకంటే మీరు మనీ వేస్తేనే దానికి మగ్గం సెట్ చేస్తారు.
మగ్గం
మగ్గం సెట్
అది
సెట్ చేస్తారు. ఓకే, తయారు చేయాలి కాబట్టి.
ఇది తయారు చేయాలిగా.
ఆర్డర్ మీదే, మనీ మీదే, మగ్గం మాది.
ఓకే, ఒకవేళ ఏదైనా డిజైన్ వాళ్ళకి నచ్చిన డిజైన్ అయినా ఏదైనా అది అందుబాటులో ఉంటే వేసిస్తారన్న?
వేసిస్తాం ఎమ్మట.
ఎమ్మనే వేసిస్తారు. సో మీకు పలానా స్టైల్లో
ఇప్పుడు అంటే సార్ చెప్పింది అంటే స్వామి చెప్పింది ఇక్కడ నెమలుంది కదా, ఎగ్జాంపుల్ శ్రీకృష్ణుడు బొమ్మ కావాలంటారు, ఏ వేయగలుగుతారా?
శ్రీకృష్ణుడు బొమ్మ కావాలంటే వేపిస్తాం.
దానికి ఎక్స్ట్రా పడుతుంది మనీ ఏమన్నా
మనీ ఎక్స్ట్రా పడి
ఆ డిజైన్ పట్టే
అంటే మనం డిజైన్ సెట్ చేయాలి దాన్ని.
డిజైన్ సెట్ చేయాలి,
ఆ డిజైన్కి మ్యాచింగ్గా ఒకటి
మ్యాచింగ్ చేయాలి. ప్లస్ వచ్చేవాళ్ళకి ప్రింట్ కూడా మార్చుకోవాలి మనం.
ప్రింట్. అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది టాప్ కాబట్టి దీని మీద శ్రీకృష్ణుని బొమ్మ అనుకున్నా నార్మల్గా వచ్చేసింది.
ఆ ప్రింట్
శారీ మీద పళ్ళు మీద అడిగారు అనుకో, అప్పుడు అది కూడా చూసుకోవాలి కదా.
అలా రావు, ఓన్లీ కొన్ని కొన్ని వాటికే మారింది, అన్ని వాటికి మారదు.
అలా రావు. ఓకే, సో మీకు మీరు ఒకవేళ మీకు నచ్చిన డిజైన్ చెప్పండి, అది వర్త్ అవుతుందో లేదో కూడా మన వాళ్ళు అయితే చెప్తారన్నమాట. సో వీడియోలో మీకు ఎలాంటి పైన వీడియోలో స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. మీకు ఎలాంటి వీడియో అవసరం ఉన్నా కూడా వాళ్ళు అయితే వివరం చెప్తారన్నమాట. సో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు ఐటమ్ అయితే. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
ఇందులో మనం ఎప్పటి నుంచో అడుగుతుంది రీస్టాక్ రీస్టాక్ అని ఎంతోమంది మెసేజ్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు. మెసేజ్ అంటే నాకు అర్థం కాదు, ఇంగ్లీష్ రాదు చెప్పండి, తెలుగే వచ్చినారు.
ఓకే,
ఆ తెలుగు నిదానం చదువుతా, ఆలియా డ్రెస్ మిక్స్ చేస్తా, ఓకేనా?
Alia cuts. Okay, చాలా మంది చాలా మంది వెళ్ళి ఎదురు చూస్తున్న ఐటమ్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసరికి నైరా కట్లో మీకు వచ్చేసరికి ఆలియా కట్ అనమాట. నైరా కట్లో ఆలియా కట్ అండ్ మీకు జార్జెట్లో వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ ఇది చూసుకోండి. ఇంకొకటి చెప్తున్నాను, ఇది జార్జెట్ క్లాత్ అండి, లాన్ లైనింగ్ రాదు. కంపల్సరీ మీకు కావాలంటే లాన్ లైనింగ్ వేసుకోవాల్సిందే. మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే పోయిన వీడియోలో అన్న లాన్ లైనింగ్ చెప్పలేదు కదన్నా, మెన్షన్ చేయలేదు కదన్నా అంటున్నారు. అందు
ఆల్రెడీ మెన్షన్ చేసాం, ఫైవ్ వరకు వస్తుందని చెప్పాం మనం.
పై వరకు వస్తుందని చెప్పాము. కాకపోతే మళ్ళీ కొంతమందికి అర్థం కాలేదు, అందుకని పర్టికులర్గా ముందే వీడియోలో స్టార్టింగే చెప్తున్నాను అనమాట. మీరు కొద్ది డిజిటల్ కొద్దిగా ఫార్వర్డ్ చేసేసి మళ్ళీ మీరు చెప్పలేదని అయితే అనొద్దు, మళ్ళీ నన్ను అనుకోవద్దు, అదే క్లారిటీ చెప్తున్నాను మీకు.
అసలు డిజిటలే అమ్మా అంతా.
ఇదిగోండి సేమ్ ఇలాగే వస్తుంది అనమాట. మీరు కంపల్సరీ లైనింగ్ వేసుకొని యూజ్ చేసుకుంటే మటుకు మీకు ఇంకా వర్తబుల్. లేదంటే ఎందుకంటే ఇలా వచ్చింది, ఇది మోడల్ అండి. ఇప్పుడు చాలా మంది మోడల్ ఇలాగే అడుగుతున్నారు కాబట్టి మీకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
టూ ట్వంటీ ఫైవ్ వచ్చింది దుపట్టా.
దుప్పటా టూ ట్వంటీ ఫైవ్ వస్తుంది. అండ్ మీకు చూసుకుంటే
ఇదేమో బాటమ్ కూడా బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది.
ఎలాస్టిక్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి సైజెస్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇదిగోండి ఎలాస్టిక్ అనమాట. ఇంకోటి చెప్తున్నాను, చాలా మంది రేటు మారిందే అని అనుకోవద్దు, రేట్ ఏం మారలేదు, సేమ్ రేటు, ఫుల్ స్టాక్ వచ్చేసింది.
సేమ్ రేట్, సేమ్ మాట, సేమ్.
ఫస్ట్లో చూపించా కదా, సో స్టాక్ మొత్తం అప్పుడే బేలు కొట్టామన్నమాట. దగ్గర దగ్గర మళ్ళీ ఐదు వేలు వచ్చినాయి. ఐదు వేల సరుకు కూడా మీకు అవైలబుల్గా ఉందన్నమాట. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తాయి. అండ్ మీకు డిజైన్స్ అనేది తెలిసిందే కాండి చాలా మందికి.
ట్వంటీ కొన్న వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే
నాకు పంతొమ్మిది కావాలంటే five hundred, twenty మెట్టు ఎక్కుతూనే మెట్టు ఎక్కాలి, ఆ మెట్టు ఎక్కుతూనే నాలుగు యాభై.
Five hundred. Okay,
నాకు పంతొమ్మిది పద్దెనిమిది కావాలంటే ఫైవ్ హండ్రెడ్. కొట్టుకొచ్చి ఫోర్ పే చేస్తానంటే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ. బాగా వినండి, సైకో అయిపోతుంది, హడావుడొద్దు. ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఓకేనా? అసలు చాలా పేరు వచ్చింది శ్రీకృష్ణ అంటే ఒక పేరు.
అందులో ఇది ఇంకాస్త తెచ్చిపెట్టింది.
ఎందుకంటే హెల్పింగ్ పిక్చర్లో నేనే ఉంటా. ఎందుకంటే ఒకప్పుడు నాకు ఎవరు హెల్ప్ చేయాలి, అది హెల్ప్ ఎవరు హెల్ప్ చేయలేదని మనం ఘోరంగా ఉండొచ్చు, రాక్షసుల్లో ఉండొచ్చు, ఎవరికి హెల్ప్ చేయకూడదు. కానీ వాళ్ళు హెల్ప్ చేయలేదని మనం హెల్ప్ చేయకపోతే చాలా బ్యాడ్. అది మనం హెల్ప్ చేసాం అనుకో, ఆ హెల్ప్ చేయడం ఫస్ట్ హెల్ప్ చేయలేరు మీద ఆయన హెల్ప్ చేస్తాం. అరే ఒకప్పుడు రామన్న అడిగాడు, శ్రీకృష్ణ అడిగాడు, హెల్ప్ చేయలేకపోయాము, ఇప్పుడు చాలా బాగా చేస్తుంది, ఈరోజు అందరికి హెల్ప్ చేస్తున్నాడు, అది హెల్ప్ చేస్తుంది, నాకంటే పేరు వచ్చేది. పేరు కావాలి కానీ మనీ కాదు కావాలి. మా దోస్తు వచ్చాడు, అంటే శివకుమార్, Mangalagiri సొంత మగ్గాలు అప్పులు ఇచ్చి చాలా ఇబ్బంది పడిపోయాడు పాపం. అందుకే నేను కూడా ప్లాన్ చేసి అన్న ఏం చేద్దాం అంటే, ఒకప్పుడు నాకు హెల్ప్ చేశావు, రెండు సంవత్సరాలు నేను సరే డబ్బులు ఇవ్వలేకపోయాను, అయినా ఏమన్నా ఇంకేం కావాలా ఇంకేం కావాలా ఇంకేం కావాలన్నా అందరు డబ్బు కావాలి డబ్బు కావాలని ఇచ్చేసామంటారు, సరికి ఇంకేం కావాలి. ఎందుకని స్నేహం. ఆ స్నేహాన్ని పాడు చేసుకుంటే ప్రపంచంలో అంతకన్నా ఇంకేం చెప్పను.
ఓకే, యాంగిల్ లెంత్లో మళ్ళీ కలర్స్ అయితే తెలిసిందే కదండి. సేమ్ కలర్స్ అన్న కొత్తగా ఏమైనా కలర్స్ మారాయి?
మారిని కొన్ని
కొన్ని మారినాయి, సో కొన్ని అయితే సేమ్ వస్తాయి. సో సేమ్ కలర్స్ ఉన్నాయండి, కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. అండ్ ముందుగా ఏం చెప్తున్నాను, అమ్ముకునే వాళ్ళకి కన్నుల పండుగ అనమాట ఐటమ్ అయితే, పక్కా wholesale.
పక్కా wholesale shop, hundred percent two hundred percent guarantee.
Okay,
ఇదిగోండి ఇలా బేళ్ళు వస్తాయి ఇలాగా.
ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి. కట్టకు వచ్చేసరికి ఫోర్ కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంది.
కొంతమంది అంటారా స్వామి ఇరవై కొంటున్నా కదా కొరియర్ ప్యాక్ చేస్తాను, కొరియర్ ప్యాక్ చేస్తే మీకు అన్నీ వేస్ట్ అవుతుంది.
అవును,
ఆర్టీసీకి తీసుకోండి, ఆర్టీసీకి అనుకోండి ఇలా ప్యాకింగ్ వచ్చేస్తుంది. కొరియర్ రోడ్డు రెండు అంటే ఇలా తీసేసి తీసేస్తారు, ఇది పెట్టేస్తుంది.
కవర్లు బ్యాగులు తీసేసి వేస్తారు.
ఎందుకంటే ఇది పెట్టామనుకోండి చిరిగిపోతుంది, అది అవసరం కదా.
ఓకే, సో కొరియర్ కన్నా మీకు ఆర్టీసీ బెస్ట్ అండి. ఎందుకంటే ఒక రోజులో సరుకు వచ్చేసింది. ఇప్పుడు మనకి ఎటు పండగలు కాబట్టి మీరు ఒక రోజులో అమ్ముకోగలరు. ఇంకోటి చెప్పాలంటే మీకు రేటు కూడా తక్కువ. ఆర్టీసీ కంటే చాలా మల్టిపుల్ యూజెస్ ఉంటాయి. అండ్ మీకు రేటు తక్కువ వస్తుంది. ఇంకా చాలా చెప్పుకోవాలంటే మీకు ఐటమ్ తొందరగా వస్తుంది, మీరు తొందరగా అమ్ముకోగలరు. ఇప్పుడు డిటీడీసీ అంటే ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. మీకు మూడు వందల రూపాయలు ఆర్టీసీలో వేసుకుంటే డిటీడీసీ వచ్చేసరికి వెయ్యి రూపాయలు.
వన్ డే ఫాస్ట్ వీడియో వచ్చేస్తుంది. ఫాస్ట్ వీడియో ఎలా ఉందో మాది ఫాస్ట్ సరుకు వచ్చేస్తుంది, వెంబడే సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
అరే ఇంకా ఐదు రోజులు రాలేదు, ఇంకా ఐదు రోజులు రాకుండా మనం ఒక సినిమా చూస్తాం అవసరంగా, చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగార్జున, వెంకటేశ్వర ఫర్ ఎగ్జాంపుల్ సినిమా పది ఇంకా పదిహేను రోజులు రిలీజ్ అవుతుందంటే మనం ఇప్పుడు నుంచి ఆలోచపడుతున్నాం తొందరగా వస్తుంది తొందరగా వస్తుంది. ఆ తొందర లేకుండానే ఆర్టీసీ చేసుకుంటే ఫాస్ట్గా వస్తుంది, ఫాస్ట్గా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. సో ఫాస్ట్గా మళ్ళీ రీ రీస్టాక్ అనేది తెప్పించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒకళ్ళు అమ్మింది మీరు అమ్మడం కాదు, మీరు కొత్తదనం అనేది చూపించాలి కస్టమర్లకి. అప్పుడైతే ఎప్పటికీ మిమ్మల్ని అయితే మర్చిపోరు అనమాట. అండ్ బ్లాక్లో వచ్చేసరికి చాలా కట్టలు ఉన్నాయి. పోయినసారి బ్లాక్లో లేవు బ్లాక్లో లేవు అన్నారు కదా, బ్లాక్లో చాలా కట్టలు అయితే వచ్చినాయి. అందులో ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
తక్కువ పీసులో ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ పీసులో ఉన్నాయి నా దగ్గర.
ఓకే
అంటే ఫైవ్ హండ్రెడ్ పీస్ తక్కువ పీసులు అంటారు మన శ్రీకృష్ణ అంటే అది.
ఓకే, బేల్కి వచ్చేసరికి హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి. సో ఐదు బేలు అయితే వచ్చినాయి. ఐదు బేలు కొట్టి అయితే చూపిస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అందులో ఇంకోటి వచ్చింది మోడల్.
ఇంకో మోడల్. ఓకే, అది కూడా చూసేద్దాం. ఇంకో మోడల్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ కదన్నా? Straight cut. So స్ట్రైట్ కట్లో ఇది కూడా సేమ్ రేటే కదన్నా మనం?
నాకు ఐడియాలు ఎక్కువ సేమ్ రేటే
ఓకే, సో ఇది స్ట్రైట్ కట్ అండి. ఇందులో సైజెస్ అన్న L X L double X L M L X L double X L.
అంతే. M
So చిన్న వాళ్ళకి కావాలంటే ఇందులో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే అందులో చాలా మంది చిన్న వాళ్ళు లేవని అనుకుంటున్నారు కదా, ఇందులో చిన్నవి కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎవరైనా సరే పలానా ఐటమ్ కావాలని స్క్రీన్ షాట్ పెడితే ఇప్పుడు ఇప్పుడే బేలు కొట్టాం కాబట్టి కొద్దిగా హడావుడిగా ఉంది. మీకు వచ్చేసరికి వీడియో కాల్ ఆప్షన్లో అన్నీ చూపిస్తాం అనమాట. ఇది వచ్చేసరికి సైజు స్ట్రైట్ కట్టు మీకు వచ్చేసరికి L X L double X L M అయితే వస్తుంది. M L X L double X L అనమాట. సో ఈ విధంగా కలర్ చార్ట్ డిజైన్స్ అన్ని కూడా ఈ విధంగా వస్తాయి.
అలా అని స్నేహాన్ని కూడా ఎక్కువ నమ్మొద్దండి.
ఓకే.
మనకు తెలిసిపోయింది స్నేహంలో ఏం మార్పులు ఉన్నాయా అనేది. మనిషిని గెట్ చేస్తేనే ఆ స్నేహానికి విలువ ఉంటుంది. కొంతమంది అంటారు, ఏమంటారు తెలుసా, అదే డబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఏదో బాధలు చెప్దాం, ఎక్కువ డబ్బులు లాక్కుందాం అంటారు. అది తప్పు చేస్తాడు. కానీ ఆ స్నేహం ఇస్తాడు డబ్బులు, స్నేహం కాదు స్నేహం స్నేహితుడు ఇయ్యాలని. కానీ అవతల మనిషి స్నేహం చూడడు, మనీ చూస్తాడు. ఆ మనీ ఇచ్చేస్తాడు స్వామి, ఆయన ఎంజాయ్ చేస్తాడు.
ఓకే.
కానీ ఆయన ఎంజాయ్ చేసే సరదా ఉంది, కానీ ఇచ్చి స్నేహం పోయిందే, అదే డబ్బులు ఇవ్వకపోతే స్నేహం ఉండేదే అని. అలా ఎప్పుడు చేయండి, ఆలోచించేయండి, స్నేహాన్ని కాపాడుకోండి. బంధుత్వం ఇంకా ఆటోమేటిక్ పెరుగుద్ది. ఇంటికన్నా అక్క కన్నా అన్న కన్నా చెల్లి కన్నా స్నేహం ముఖ్యం.